ఈరోజు బిపి మండల్ యాదవ్ జయంతి. ఆయన బీహార్ రాష్ట్రంలోని యాదవ కుటుంబంలో జన్మించడం జరిగింది. అది ప- పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో యాదవ కుటుంబంలో జన్మించడం జరిగింది. ఆయన బీసీ కమిషనర్ చైర్మన్గా కూడా పనిచేశాడు. అని బీసీ వర్గాల కోసం, బీసీ రిజర్వేషన్ల కోసం ఉద్యమం చేయడం జరిగింది. అనే పంతొమ్మిది వందల యాభై రెండులో భారతదేశంలో జరిగినటువంటి అసెంబ్లీ పార్లమెంటరీ ఎలక్షన్లో ఆయన పోటీ చేయడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై రెండులో ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. మరియు ఆ తర్వాత పార్లమెంట్ అసెంబ్లీలో జరిగేటప్పుడు బలహీన వర్గాల మీద దాడి జరిగినప్పుడు ఆయన ఖండించడం జరిగింది. ఖండిస్తే పాండే అనే ముఖ్యమంత్రి ఉండేది బీహార్లో. ఆయన ఖండించడాన్ని వ్యతిరేకించడం వల్ల అది కాంగ్రెస్ నుండి బయటకు వచ్చి పంతొమ్మిది వందల అరవై రెండులో సోషలిస్ట్ పార్టీలో జాయిన్ అయి సోషలిస్ట్ పార్టీ నుండి ఎంపీగా కూడా పోటీ చేయడం జరిగింది. మరి పార్లమెంటులో ప్రతిపక్ష నేతగా కూడా సోషలిస్ట్ పార్టీలో ఎన్నుకోవడం జరిగింది. ఈయన బీసీలకు ఫిఫ్టీ టూ పర్సెంటేజ్ కావాలని ఉద్యమం చేయడం జరిగింది. బీసీల కొరకు అత్యధికంగా పోరాటం చేసిన వ్యక్తి కాబట్టి బీసీ నాయకుడికి ఈరోజు జయంతి సందర్భంగా ఈ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం నుండి ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. జై బీసీ.
బీసీ బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
ఆ లాయర్ గారి పని
ఫోటో ఫైనల్ చేస్తా.
हाँ।
రైట్.
లేదా?
అక్కరా.